మీనరాశి రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో మీనరాశి వారికి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహ దోష నివారణకే వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా మీనరాశి వారికి జూన్ నెలలో తృతీయమందు గురువు, ద్వితీయమందు కుజుడు, రాశి ఎందే రాహుగ్రహ సంచారము, సప్తమంలో కేతువు, వ్యయమందు శని భగవానుడు, తృతీయ మరియు చతుర్థమందు రవి బుధ శుక్ర గ్రహాల సంచారం జరుగుతుంది. జూన్ నెలలో మీనరాశి వారికి చాలా వరకు గ్రహాల ప్రతికూల సంచార కారణంగా మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. ఇలా గనక గ్రహాల ప్రతికూలత ఉంటే మీరు ప్రతి విషయంలోనూ అత్యంత జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఈ నెల ప్రథమార్థంలో పరిస్థితులు కొంతవరకు అనుకూలంగా ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో మటుకు ప్రతికూలతే ఎదురవుతుందని చెప్పొచ్చు. ఈ నెల ఆదాయానికి మించి ఖర్చులు ఉండే సూచనలు ఉన్నాయి. కాబట్టి అనవసరపు ఖర్చుల జోలికి పోకుండా ఉంటే మంచిది. అంటే ఖర్చులను నియంత్రించుకుంటే మంచిది. రాశిలోనే రాహుగ్రహ సంచార కారణంగా శారీరక శ్రమ అధికంగా ఉండడము, అలసట, అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాధించవచ్చు. మీకు ఏమాత్రమూ పనికిరాని అనవసరమైన విషయాల జోలికి పోకుండా ఉంటే మంచిది. అలాగే అనాలోచితంగా తొందరపాటుతో తీసుకునే నిర్ణయాల వలన అధిక మొత్తంలో ధన నష్టం జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యమైన నిర్ణయాలను తీసుకునే ముందు ఒకటికి పదిసార్లు బాగా యోచించి ముందడుగు వేయండి. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లోపించడము, వారి సహాయ సహకారాలు లభించక చాలా ఇబ్బందులు పడతారు. ప్రతి పనిని ఒంటరిగానే చేసుకోవాల్సి ఉంటుంది. పనులలో ఆటంకాలు, విపరీతమైన మానసిక ఒత్తిడికి గురి కావడము జరుగుతుంది. పనులలో ఆటంకాలు, త్వరితగతిన పనులు పూర్తి కాకపోవడము, దాని కారణంగా అసహనము, విసుగు, చిరాకు, విపరీతమైన మానసిక ఒత్తిడికి గురయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి మీరు ఏమాత్రము అధైర్యపడకుండా శ్రద్ధతో ప్రణాళికాబద్ధంగా పనులను పూర్తి చేసుకుంటే మంచిది. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి పెరుగుతుంది. దాని కారణంగా సరైన సమయానికి నిద్ర, తిండి లేక అనారోగ్య సమస్యలు తలెత్తే సూచనలు ఉన్నాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించటము, సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవడము, సమయానుకూలంగా నిద్రను పోవడము మంచిది. రాజకీయ నాయకులకు ప్రతికూల పరిస్థితులే ఉంటాయని చెప్పొచ్చు. వ్యవసాయదారులకు పంటల మీద రాబడి బాగుంటుంది. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలే ఉంటాయి. మధ్యవర్తిత్వం వలన ధన నష్టం జరిగే సూచనలు ఉన్నాయి. మధ్యవర్తిత్వానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. గ్రహదోష నివారణకై మీనరాశి వారు చేయవలసిందల్లా ఆదిత్య హృదయాన్ని పఠించడము, సూర్య నమస్కారాలు, సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన, గురుచరిత్ర పారాయణము, ప్రతి నిత్యము భక్తి శ్రద్ధలతో హనుమాన్ చాలీసా పఠనము, శనివార నియమాలను పాటించడము వలన గ్రహ దోషాల నుండి కొంతవరకు ఉపశమనం లభించటమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.